Hi friends, welcome back to Sharmila vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. ఇక అప్కమింగ్ వీడియోస్లో వచ్చేసరికి సూపర్ ట్విస్ట్లు అయితే ఉంటాయి. ఇక రిషి వస్తాడా రాడా అన్నది పక్కన పెట్టేసి ఇక అనుపమ గతం మను ఇక్కడిక్కడే అయితే స్టోరీ అయితే నడుస్తూ ఉంటుంది. ఇక రాబోయే కథలో మను ఇక అనుపమని అమ్మ అని అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ తర్వాత వస్తారాకి ఓల్డీ ద్వారా నిజమైతే తెలుస్తుంది. ఇక వస్తారా అనే మహేంద్రని అనుపమని ఒకటైతే చేస్తుంది. ఇలా ఉన్న టైంలోనే ఇక ఏంజల్ అత్త కొడుకేనని చెప్పేసి మనుని లవ్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి టైంలోనే ఇక రిషి రాడు లేడు అన్న నిజం మనుకైతే తెలుస్తుంది. ఆ నిజాన్ని వస్తారని చెప్తే ఎక్కడ తట్టుకోలేదా అని చెప్పేసి ఇక తనలో తను బాధపడిపోతూ ఇక తను రాడు, ఇక చాలా ఏళ్ళు ఎదురు చూసినా కానీ ఇక రాడు అన్న నిజాన్ని ఇక మను గ్రహిస్తాడు. ఎందుకంటే తనకైతే తెలుసు కదా ఇక లేడని చెప్పేసి. ఆ విషయాన్ని ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా 30 రోజుల్లో తీసుకురాకపోతే చేసేస్తామని అంటారు కదా. ఇక ఈ 30 రోజుల్లో రిషి అయితే కనిపించడు, వెతకని ప్రయత్నం అంటూ ఉండదు. ఇక ఆ తర్వాత కానీ మీరంతా నమ్మినా నేను నమ్మను, రిషి సార్ నా కోసం వస్తారు, మీరు మీ ఏదన్నా చేసుకోండి అన్నట్లు ఇక అలా మొండిగా ఉండిపోతుంది. ఇలా ఉన్న టైంలోనే వసు మీద మను కూడా కొంచెం మంచి అభిప్రాయము, ఇక ఇలా చెప్తారు కదా కాలేజ్ గురించి, పిల్లల గురించి, ఇంకొచ్చేసరికి మిషన్ ఎడ్యుకేషన్ గురించి, ఇవన్నీ చూసి ఒక మంచి అభిప్రాయం అయితే కలుగుతుంది. ఇక్కడ హీరో రావట్లేదు కాబట్టి ఉన్న ఆయనే హీరో కదా మనునే. ఇక హీరోయే కదా హీరోయిన్కి ఇక పక్కన ఉండేది ఏంజల్కి ఇచ్చి చేసి లీడ్ని ఇక వస్తారా ఒంటరిగా ఉంచేయడం అంతగా ఏం బాగోదేమో. ఇక అలా ఉంచిన ఒక సింపతి మీద ముగించేయొచ్చు. ఇక అలా కాకుండా ఇంకా సాగదీయాలనుకుంటే ఇక ఎన్నాళ్ళు గడిచిన రిషి రాకపోయేసరికి ఇక వస్తారా అలా ఒంటరిగా ఉండిపోవడం వల్ల మహేంద్ర ఇక అనుపమ ఇద్దరు కూడా నీకు పెళ్లి చేస్తామమ్మా, రిషి కోసం నువ్వు ఇన్నాళ్ళు వెయిట్ చేసావు కాదంటలేదు, తన ఆశయాల కోసమే నువ్వు పనిచేస్తున్నావు, తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి అంటే తన నీ సంతోషాన్ని కోరుకుంటాడు కదా, నువ్వు కాదన్నా నిజమన్నా ఇక రిషి మనకు లేడని చెప్పేసి పెళ్ళికి వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని అయితే చూస్తూ ఉంటారు. ఇక ఒప్పించి అలా ఉన్న టైంలోనే ఇక మను అయితే సైలెంట్గానే అయితే ఉంటాడు. మనసులో వసు మీద కొంచెం ఇష్టంగా ఉన్నా కానీ తను ఇలా లవ్ చేస్తున్నాను, మ్యారేజ్ చేసుకుంటాను అన్న మాట అయితే బయటకైతే రానీయడనమాట. ఇక ఇలా ఉన్న టైంలోనే ఇక రిషి లాగానే ఇక అచ్చం మను కూడా అన్ని అలాంటి పనులు అంటే మంచి పనులు ఇక ఇంప్రెషన్ లా గుడ్ ఇంప్రెషన్ లాగా అయితే వసుకు కూడా కలుగుతూ ఉంటుంది. ఇలా ఉన్న టైంలోనే ఒకానొక టైంలో ఇక వసుకు కూడా ఒక్కొక్కసారి మను మీద ఇష్టం పెరిగినట్లుగా అయితే చాలా అయితే ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇలా వీళ్ళిద్దరూ కూడా గుండెల్లో ఏవేవో కారణాల వల్ల బయటికి చెప్పకపోయినా చూపుల ద్వారా ఒకరినొకరు ఇష్టపడుతున్న భావన అయితే కొన్నేళ్ళ అంటే మరీ ఇప్పుడిప్పుడు వచ్చే కాదు, సాగదీస్తే మాత్రం ఇలా అయితే రన్ అయ్యే అవకాశం అయితే ఉంది. వీళ్ళిద్దరూ లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. వీళ్ళిద్దరి మధ్యలోకి ఏంజల్ అయితే వస్తుంది కదా, ఇక వచ్చి బావా బావా అని చెప్పేసి ఇక లవ్ చేస్తున్నట్లు ఇద్దరు కూడా అట్లా కనిపిస్తూ ఉంటారనమాట. ఇక ఏంజల్కి ఇది నచ్చదు. ఇక వాళ్ళ అత్తతో చెప్పి అత్త మీ కొడుకుతో నాకు పెళ్లి చేసేయి అని చెప్పేసి ఇక విషయం కూడా ఎటు కలిసిపోయారు కదా అందరూ, ఏంజల్కి పెళ్లి చేద్దాం అమ్మ అని చెప్పేసి అనడం, ఇక సరే అనడం అనుపమ కూడా. కానీ ఇక్కడ ట్విస్ట్ వచ్చి మానుకి వద్దండం, నాకు ఇష్టం లేదు అని చెప్పడం, నీ మనసులో ఎవరన్నా ఉంటే చెప్పు అని అంటే ఇక వస్తారా అన్నట్లుగా అయితే చెప్తే వసుకు ఆల్రెడీ పెళ్ళయింది కదా అనేసి అంట, అయినా కానీ తన్నే నేను ప్రేమిస్తున్నాను, ఇక తనకి నేను తోడుగా ఉంటాను అని మను అయితే అంటూ ఉండడం. ఇదంతా కూడా ఇక శైలేంద్ర అనుపమ వీళ్ళంతా కూడా దేవయాని వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా చూస్తూ ఉంటారు ఇదేం సోద్యం అన్నట్లుగా అయితే. ఇక వీళ్ళు కూడా పుకార్లు అయితే పుట్టిస్తూ ఉంటారు మనుకిను ఇక వసుధారకి. ఇక ఇవన్నీ చూస్తూ ఉన్నా కానీ ఎక్కడ వాళ్ళు అక్కడ అట్లా ఉన్నట్టు సాగుతూ ఉంటుంది స్టోరీ అయితే. ఇక ఒకానొక పీజ్ స్టేజ్లో ఇద్దరికి ఇష్టం లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇక మను ఏ నోరు తెరిచి ఇక వాళ్ళు వీళ్ళు వస్తారు కదా, ఇలా వచ్చినప్పుడు ఈ అమ్మాయి వస్తారా, ఆల్రెడీ పెళ్ళైపోయింది, మా అబ్బాయి ఇలా లేరు అని చెప్పేసి అంటూ ఉండడం. ఇక అప్పుడే మను ఉండడం, అక్కడ మా రెండో అబ్బాయి మను అని మహేంద్ర చెప్పడం, ఇలా జరుగుతూ ఉన్న టైంలోనే వీళ్ళిద్దరు క్లోజ్గా ఉన్నప్పుడు ఇక దేవయాని వీళ్ళంతా కూడా సంబంధాన్ని క్యాన్సిల్ చేసేలాగా కొన్ని మాటలు ఇలాంటివన్నీ చూపించేసి వీళ్ళిద్దరు ఉన్నారు కదా మళ్ళీ ఎందుకు ఇలా మమ్మల్ని ఇలా చేయడం అని చెప్పేసి బ్యాడ్గా మాట్లాడడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి టైంలోనే ఇక మను ఇంకా సంబంధాలు చూడొద్దు, ఏమీ వద్దు, వస్తారకి నేనే తోడుగా ఉంటానని చెప్పేసి ఇక ఏంజల్ని కూడా పెళ్లి చేసుకో బావా అని చెప్పేసి వచ్చి నిలదీసి అడుగుతూ ఉంటుంది. నేను ఏనాడు నిన్ను లవ్ చేశానని అయితే చెప్పలేదు కదా, నా మనసులో నువ్వు లేవు అని చెప్పేసి అంటూ ఉంటే, కానీ నేను నిన్ను లవ్ చేస్తున్నాను అనేసి ఒకప్పుడు నేను కూడా ఇట్లానే రిషిని లవ్ చేస్తూ ఉంటే అప్పుడు వస్తారు వచ్చి పెళ్లి చేసుకున్నామని పెళ్లి చేసుకుంది, మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్ అదే అని చెప్పేసి అంటూ ఉంటే, నీకంటే ముందుగా వసుతోనే నాకు తెలుసు, నువ్వు వసు తర్వాతే కదా పరిచయం అయింది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఏమంటావు అనేసి అడుగుతూ ఉంటే నేను వస్తానే పెళ్లి చేసుకుంటాను, తనే ఉంది నా మనసులో అని మను కూడా అయితే అంటాడనమాట. ఇక ఇలా జరుగుతున్న టైంలో ఇక ఏంజెల్ బాగా కోపం పెట్టేసుకుంటుంది వస్తార మీద. నా లైఫ్లో అన్నీ నువ్వే లాక్కుంటున్నావు, నేను రిషిని ఇష్టపడుతున్నాను, అప్పుడు కూడా ఇలానే జరిగింది, ఇప్పుడు మనుని ఇష్టపడుతున్నాను, ఇప్పుడు కూడా ఇలానే జరుగుతుంది అని చెప్పేసి ఇక వసుకి అగ్నెస్ట్గా అయితే ఏదో తను ఫీల్ అయిపోతూ కూడా చాలా అంటే చాలా కోపంగా ఉంటుంది. ఇక వసుధర వచ్చి ఏంజల్తో మాట్లాడుతుంది, ఏంటి ఏంజల్ అలా ఉన్నావు అని అంటే మనుని పెళ్లి చేసుకోమని అడుగుతున్నాను అనగానే ఇక మను అనేసరికి పెళ్ళి అనేసరికి తనకు కూడా కొంచెం బాధగా అనిపిస్తుంది. అయ్యే నీకు ఇష్టం లేదో వస్తారా మను నేను పెళ్లి చేసుకోవడం అనేసి అడిగితే, నాకెందుకు ఇష్టం ఉండదు, మీరిద్దరు ఇష్టపడితే నాకు ఓకే, నాదేముంది ఇష్టం అని చెప్పేసి అంటూ ఉంటే, కానీ మను మనసులో నువ్వున్నావంట అనేసి అనగానే ఇక చాలా షాకింగ్ అయిపోతూ ఉంటుంది. తను నిన్ను తప్పితే ఇంకెవరు పెళ్లి చేసుకోడంట, అట్లానే ఉండిపోతాడంట అని చెప్పేసి ఇక ఇలా అంటే నా మనసులో రిషి సార్ తప్ప ఇంకెవరికి ప్లేస్ లేదు అని చెప్పేసి, కానీ వీళ్ళందరూ బలవంతం మీద ఇక నేను కాదని లేకపోయాను, పెద్దవాళ్ళు ఇక అందుకనే పెళ్ళికి ఓకే అన్నానని చెప్పేసి ఇక ఇట్లానే సాగదీస్తూ వస్తారు. ఇది కనుక సాగదీయాలి అనుకుంటే అట్ లాస్ట్కి ఏంటంటే ఇక రిషి అనుకున్న పనులన్నీ చేసేయడం, అందరినీ మార్చేయడం, ఆ తర్వాత అనుపమ ఇక మహేంద్ర కలిసిపోవడం, ఆ తర్వాత వచ్చేసరికి ఇక రిషిని మర్చిపోయి తన జ్ఞాపకాలతో ఇక ఇట్లా ఉండిపోవడం. ఇక ఇలాంటి టైంలోనే ఇక ఏంజెల్ మనుని లవ్ చేయడం, మనునేమో వసు లవ్ చేయడం, వసునేమో మను లవ్ చేయడం, ఇట్లా ట్రయాంగిల్ లవ్ స్టోరీ మళ్ళీ కథని కొంత ముందుకు తీసుకెళ్ళడానికి అయితే సాగుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో ఏం జరగబోయిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి లాంగ్ స్టోరీస్ అయితే ఉంటాయన్నమాట, చాలా అయితే బాగుంటాయి. ఇక వీళ్ళ ముగ్గురు మధ్య కూడా మీరే తేల్చుకోండి, ఎవరు మేమేం చెప్పలేమని చెప్పేసి దేవయాని ఇక వీళ్ళందరినీ కూడా గమనిస్తూ అయితే ఉంటుంది. అసలు ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి చాలా అంటే చాలా ఆతురంగా అడుగుతూ ఉంటుంది ఫోన్లు చేసి మరి. కానీ వీళ్ళైతే చెప్పరనమాట. ఇక ఇలాంటి టైంలోనే ఇక మహేంద్ర వాళ్ళు నిర్ణయం మీకే వదిలేస్తున్నామని చెప్పి వీళ్ళ ముగ్గురినే తేల్చుకోమంటే ఇక వస్తారా అంటుంది, మీరిద్దరు పెళ్లి చేసుకోండి, నాకు ఇదంతా ఇష్టం ఉండదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక తేల్చి చెప్పేస్తాడు, అసలు పెళ్ళి అంటూ చేసుకుంటే నేను వస్తానే చేసుకుంటాను, లేకపోతే ఇంక చేసుకోను అని చెప్పేసి అంటాడు. ఇక ఏం చేయాలైతే ఇక ఏం చెప్పాలో తెలియక ఎవరికి ఏం చెప్పలేక ఇక తనే మౌనంగా అయితే ఉండిపోతుంది. విశ్వం దగ్గరికి వెళ్ళి నేను మనుని ఇష్టపడుతుంటే మను ఏమో వసుధారిని లవ్ చేస్తున్నాడంట, తన్నే పెళ్లి చేసుకుంటున్నాడంట, ఏంటిది విశ్వ అనేసి అంటే ప్రేమ ఎప్పుడు ఎవరి మీద పుడుతుందో అది తెలియదమ్మా అని చెప్పేసి, ఇక ఇష్టం లేదన్న వ్యక్తితో ఉండాల్సింది కావాలి అనుకోవడం నీకెందుకు, నీకు కావాలంటే రాజా సంబంధం తీసుకొచ్చి చేస్తాను అని చెప్పేసి అంటే, ఇక అయినా వేరే వాళ్ళని ఇష్టపడే వ్యక్తితో నువ్వు సంతోషంగా ఎక్కడ ఉంటావు, నిన్నుగా ఇష్టపడే వ్యక్తితో నువ్వు ప్రేమించు, లవ్ చేయాలి కానీ అని చెప్పేసి ఇలా అంటూ ఉంటే ఇక తన మనసును అయితే మార్చుకొని ఎలాగైనా సరే ఇక వాళ్ళ మీద కోపం పగలాగా పెంచి ఒకలాంటి ఇప్పుడు దాకా ఉన్న సాఫ్ట్ క్యారెక్టర్ మైనస్ క్యారెక్టర్ లాగా అయితే ఇలా ఒకవైపు నుంచి లాక్కు రావచ్చు. ఇక ఇటువైపు వచ్చేసరికి మన దేవయాని ఇక శైలేంద్ర వీళ్ళంతా ఎండి సీట్ కోసమే కుర్చీ కోసం తపన పడిపోతూ ఉంటారు. ఇక ఇలా ఉన్నప్పుడే ఇక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక ఎటు రిషి కూడా లేడు అన్న నిజాన్ని అయితే ఇక మనుకు తెలిసింది కదా రిషి సార్ని ఇలా చేసినందుకు. ఆ తర్వాత నిజాలన్నీ తెలుస్తాయి, రిషి నాకు అన్నయ్య అన్నది తెలిసిపోయిన తర్వాత మను చాలా అంటే చాలా కోపం పెంచుకొని శైలేంద్ర మీద ఇక దేవయాని మీద కక్షలాగా వాళ్ళని రాచి రంపానైతే పెట్టేసి వాళ్ళలో మార్పు అయితే తీసుకొచ్చేస్తాడు. ఇక ఆ తర్వాత వాళ్ళు మారిపోయిన తర్వాత ఇక కథ మళ్ళీ మొదటికి వచ్చినట్టు వాళ్ళు మంచిగా అయిపోయారు. ఇక సీరియల్ ఎండింగ్ అనే టయానికి ఇక వస్తారని పెళ్లి చేసుకుంటానని ఈ టాపిక్ రావడం, ఇక్కడి నుంచి మళ్ళీ లవ్ స్టోరీ ముందుకైతే సాగడం. ఇక ఇక్కడే ఉంటే నా ఆలోచనలు ఇలా ఇక్కడిక్కడే ఉంటున్నాయని చెప్పేసి ఇక వస్తారా నేను ఇక్కడ ఉండలేను, ఒకసారి యుఎస్ వెళ్తాను అని ఆపర్చునిటీ వస్తే రిషి సార్ వెళ్ళమన్నా కానీ నేను వెళ్ళలేదు, కానీ ఇప్పుడు వెళ్ళాలనుకుంటున్నాను, ఇక్కడ ఉంటే రిషి సార్ ఆలోచనలే ఉంటాయి అని చెప్పేసి ఇక వస్తారా యుఎస్ వెళ్ళే ఆలోచనలో అయితే ఉంటుంది. ఇక మను అయితే నేను నీ కోసం ఎన్నాళ్ళైనా ఎదురు చూస్తూనే ఉంటాను నీ కోసం అని చెప్పేసి ఇక మను రిషి ఇక ఆలోచనలన్నీ ఇక్కడ వదిలిపెట్టేసేసి ఇక వస్తారా మంచిగా పై చదువుల కోసం అయితే వెళ్ళిపోతుంది. తను జస్ట్ అప్పుడు ఆ కాలేజీలో చదివిన చదువే కదా, పై చదువు ఇంకేం చదవలేదు కాబట్టి పై చదువుల కోసం అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ కాలేజ్ వ్యవహారాలన్నీ కూడా ఎండి సీట్లో ఇక మను అయితే కూర్చొని చూసుకుంటూ ఉంటాడు. ఇక ఏంజిల్కి కూడా మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేస్తారే కానీ తన మనసులో అయితే ఒకలాంటి కోపం అయితే నాటుకుపోతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.